పెట్టేవారు, నన్ను కూడా చర్చికి నడిపించేవారు. కానీ నేను చర్చికి వెళ్ళేవాడిని కాదు. మా అమ్మగారు నా కోసం రేయు పగలు లేచి కన్నీరు ప్రార్థన, కన్నీరు ప్రార్థన. అప్పటికి నేను ఫ్రెండ్స్తో చిన్నప్పుడే చాలా భయంకరంగా తిరిగేవాడిని, చాలా భయంకరంగా తిరిగేవాడిని. ఏంటి ప్రభువా నా జీవితము అని నేను అని మా అమ్మ ఎంతలో కన్నీరు ప్రార్థన చేస్తుంది. మా అబ్బాయి పరిస్థితి ఏంటి అని తల్లి ఎంతలాగో వదిలేస్తుంది. నేను చదువుకో చదువు కూడా చదువుకోలేదు, నైన్త్ క్లాస్ చదివానంతే. ఏంటే అంత పాపంలో నేను పడిపోయాను, అంత లోకములో నేను పడిపోయాను. ఆ లోకమునిచ్చి దేవుడు నన్ను లేవనెత్తాడు. మరి నేను చెప్తున్నాను, నాకు పదిహేను సంవత్సరాలు వచ్చినాయి, అలాగ పంతొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి. అప్పటికి నేను లోకాన్ని చూస్తున్నాను. ఫ్రెండ్స్తో భయంకరంగా అనేక ప్రాంతాలు వెళ్ళి తిరిగేవాడిని. ప్రేమ విషయంలో కూడా నేను మునిగాను. తల్లిదండ్రులు నువ్వెందుకు నీ జీవితము, ఎందుకు నువ్వు జీవితము నువ్వు చచ్చిపో అని అన్నారు. అన్ని రోజులు ఉన్నాయి. నా కుటుంబం నన్ను నిందిస్తుంది, ఫ్రెండ్స్ కూడా దూరం చేస్తున్నారు. ఎందుకురా వాడు ఎందుకు పనికిరాడు, వాడు దేనికి పనికిరాడు, వాడు పనికి పనికిరాడు, అలాగే చదువు కూడా పనికిరాడు, వాడు భయంకరంగా తిరుగుతున్నారు చాలా మంది. నేను ఒక రోజున నేను ఒక రోజున ఏంటి నన్ను అందరూ అవమానిస్తున్నారు, ఏంటి నా బ్రతుకు అని ఏడుతా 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 కూర్చున్నాను. స్నేహితులందరూ వదిలారు, ప్రాణ స్నేహితుడు నన్ను వదిలి, వాడు లేకపోతే నేను ఉండలేను, నేను లేకపోతే ఆడులో ఉండలేను. ఏ మొబైల్ కొంటే అదే మొబైల్ మేము కొనుక్కునేవాడిని. అటువంటి ప్రేమ మాకు ఇద్దరికి ఇచ్చారు. కానీ ఇద్దరిని కొంతమంది విడిదేశాడు. విడిదేశాక లాస్ట్ సారి నాకు కాల్ చేశాడు వాడు, రా బీచ్కి వెళ్దామని. కానీ నాకు ఆ రోజు ఏదో పనిలో పడిపోయి నాకు ఉండిపోయి వాడి కాల్కి నేను రాను, తర్వాత వెళ్దాంలే అని అనుకున్నాను. కానీ వాడు మధ్యలోనే నన్ను వదిలేసి వెళ్ళిపోతాడని నేను అనుకోలేదు. ఫ్రెండ్స్తో ఏడుగురితో కలిసి బీచ్కి వెళ్ళి బీచ్లో ప్రాణాలు కోల్పోయాడు. బీచ్లో ప్రాణాలు కోల్పోయాడు. ఏంటి నా జీవితం ఎలాగైపోతుంది, నా జీవితం నాకు అర్థం కావటం లేదు, నేను చచ్చిపోదాము ఇటు కుటుంబంలో ఇబ్బందులు పడలేకపోతున్నాను. తండ్రి నన్ను ఎంతలాగో ఓదిస్తున్నాడు, ఎందుకని నువ్వు దేనికి పనికిరావు, ఆ పక్క కుర్రాడు చూడు, ఆ పక్క అమ్మాయి చూడు ఎలా ఉంటున్నారు. ఇప్పటికీ నేను ఎవరికి చెప్పలేదు నా సాక్ష్యం. ఇక్కడ చెప్పాలనిపించింది అంటే ఇక్కడ యవనస్తులు అలా భయంకరంగా ఉన్నారు. నిన్న నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు జీవించాడు. నా సాక్ష్యం చెప్తే వాళ్ళన్న మారుతారని నేను చెప్తున్నాను. నన్ను అవమానించారు చాలా మంది, చాలా మంది అవమానించిన నేను చచ్చిపోదామని వెళ్తున్నాను. మనసులో అనిపిస్తుంది, ఎంత ఆడపిల్ల ఎలా ఏడుస్తుంది ఇంట్లో కూర్చుని, ఆడపిల్ల ఎలా ఏడుస్తుంది కూర్చొని. అలాగే నేను కూలిపోయి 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 ఏడ్చాను. అలా కూలిపోయి ఏడ్చాను నేను. ఏడ్చిన రోజులు చాలా రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా నా నా లైఫ్లో ఇప్పటికి కూడా నా లైఫ్లో సంతోషం ఏమిటో తెలియదు నాకు. సంతోషం ఏమిటో నాకు తెలియదు. కానీ నేను అలా పాడైపోయిన స్థితిలోంచి నేను వెళ్తుండగా దేవుడు నన్ను పట్టుకున్నాడు. దేవుడు పట్టుకున్నాడు నన్ను. రెండు వేల ఇరవై ఒకటిలో నన్ను పట్టుకున్నాడు ఒక యవనస్తుడు ద్వారానే. ఆ యవనస్తుడు అన్నాడు, నువ్వెందుకు ఎలాగైపోతున్నావు, నా జీవితం అయిపోయింది, ఇంకా నా జీవితం ఏంటో నాకు తెలియటం లేదు, నేను చచ్చిపోతాను అని చెప్పి బాధపడుతుంటే యవనస్తుడు ఒక మాట చెప్పాడు, నీకు మార్గము కావాలా, నీకు మార్గము కావాలని చెప్పాడు. నేను చాలా మార్గంలో చూశాను. ఇటు కుటుంబంలో అవమానపడుతున్నాను, ఈదోళ్ళు చూ ప్రతి వీధోళ్ళు నన్ను చూసి తిరుగుతున్నారు, ఏదో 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 మాట్లాడుతున్నారు. కానీ మా స్నేహితుడు అంటే మామూలుగా నేను నైన్త్ క్లాస్ చదువుతుంటే మనోడు ఎయిత్ క్లాస్ పాస్టర్ గారు అబ్బాయి అయితే చదువుతున్నాను నేను. అయితే మనోడు ఒకటే చెప్పాడు, నీకు సమాధానం కావాలంటే నువ్వు ఒకటే చేయాలని అన్నారు. ఏం చేయాలని చెప్పు అంటే ప్రార్థన చెయ్యి. ఇప్పటి నుంచి నువ్వు ఏదో జరిగిపోయింది, నువ్వు పాపంలో పడిపోయావు, ఇప్పటి నుంచి అన్న నువ్వు ప్రార్థన చెయ్యి అని చెప్పారు. నేను ప్రార్థన చేయడం మొదలు పెట్టాను, మందిరంకు వెళ్ళడం మొదలు పెట్టాను. మా తల్లి, నేను మందిరంలోకి వస్తే మా తల్లికి చాలా సంతోషము. మందిరంలో వాడబడితే నేను చిన్నప్పటి నుంచి అది తెలుసుకున్నా, నేను మందిరంకి వెళ్ళేవాడిని. కానీ నమ్ దేవుని సన్నిధిలో వెళ్ళేవాడిని, వచ్చేవాడిని, విగ్రహాలు చేసేవాడిని. ఎక్కడైనా విగ్రహాలు చేసేది పూజలు కానీ సంబరాలు కానీ జరిగితే వెళ్ళేవాడిని, చర్చికి వెళ్ళేవాడిని. నాకు దేవుడు అందరూ ఒకటే అనుకునేవాడిని. కానీ నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని నాకు రెండు వేల ఇరవై ఒకటిలో నన్ను నాకు తెలిసింది.
మరి దేవుడు నన్ను పట్టుకున్నాడు, నన్ను పట్టుకున్నాడు దేవుడు. నన్ను ఎవరు నిందిస్తారో, నన్ను తల్లిదండ్రులు, నా కుటుంబము, అలాగే నా స్నేహితులు ఎవరు నిలదీస్తారో నన్ను, వారి జీవితం ఎందుకు పనికి రాలేదు అన్నారు. వాళ్ళే నా దగ్గరకు వచ్చి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి, ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి వాళ్ళు నా దగ్గరకు వచ్చి క్షమాపణ ఒప్పుకుంటున్నారు. నేను గొప్పలు కాదు నేను చెప్తుంది, నేను గొప్పలు కాదు చెప్పు, ఇప్పటికీ నేను గొప్పలు చెప్పు. నా కోసం చాలా మంది గొప్పలు చెప్తున్నారు, దేవుళ్ళు బాగా వాడమను వద్దు, అయ్యేమి వద్దు, నేను గొప్పలు చెప్పుకోను. నశించిపోతున్నా. నాకు ఒకటే కోరిక, నేను ఇంట్లో వాళ్ళకి కూడా ఒకటే చెప్తున్నాను, మా ఇంట్లో వాళ్ళకి, నాకు మ్యారేజ్ అవుతే ఆ అమ్మాయి కట్నం కోసం కానీ అలాగే నా ఇల్లు కోసం కానీ నేను కోరుకుంటం లేదు. నాకు ఒకటే ఆస్తి, ఆ ఆస్తి దేవుడి ప్రేమ, దేవుడి సువార్తను ప్రకటించి అనేక మంది యవనస్తులు మార్చడమే. ఇప్పుడు మా గ్రూప్ ఉంది, ఇంచుమించు డెబ్బై ఏడు డెబ్బై ఏడు ఒక గ్రూపు, ఇంకో గ్రూపు ఎనభై ఏడు మంది గ్రూపు ఉంది. ఆ గ్రూప్కి హెడ్ మ్యాన్ గా నేను ఉన్నాను. మరి దేవుడు ఈ ఈ సంవత్సరంలో ఆత్మీయతలు, నేను చెప్తున్నాను, ఆత్మీయతల ద్వారా, ఆత్మీయతల్లి ప్రార్థన ద్వారా నేను ఎలాగ ఉన్నాను అది నాకు తెలుసు. మరి ఆత్మీయ తల్లి నాకు ఎక్కడ పరిచయం అయిందంటే, మరి రొయ్యూరు గ్రామంలో ఒక మీటింగ్ లో మేము కలిసాము. అలాగ అలాగా మేము, అమ్మగారు ఎవరో నాకు తెలియదు, అమ్మగారు సంఘం ఎలా ఉంటుందో తెలియదు, కానీ మేము ప్రతిరోజు రాత్రి, ఇప్పటికి కూడా ప్రతిరోజు రాత్రి ఎనిమిదిన్నరకి మేము ఆన్లైన్ మీటింగ్ పెడతాం. నాది సామర్లకోట, అలాగే ఇంకా ఖమ్మం నుంచి, విజయవాడ నుంచి, కాకినాడ నుంచి, అయ్యా పరిసర ప్రాంతం నుంచి, అమ్మగారు ఈ ఊరి నుంచి, మరి మొబైల్లో ప్రతిరోజు రాత్రి ఎనిమిదిన్నర కలుసుకుని రాత్రి పది పదిన్నర వరకు దేవుని స్తుతిస్తాం మేము. దీని గురించి నశించబోతున్న యవనస్తుల కోసము, యవనస్తుల్ని ఎలా నడిపించాలి, యవనస్తుల్ని ఎలా నడిపించాలని. ఏంటి యవనస్తులు చాలా భయంకరంగా ఉంటున్నారు. తండ్రి ఏదైనా అంటే కొడుకు పడతలేదు. మా ఊర్లో జరిగింది, మా కాలనీలో తండ్రి ఆ తండ్రి తిట్టాడని ఇంటికెళ్ళి ఉరేసుకుని చనిపోయాడు. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాశాడు, మా జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ మా ఊరికి వచ్చింది. మా కాలనీయే, మా పక్క వీధే. తండ్రి పనికాడ ఏదో మేస్త్రితో గొడవపడ్డాడని చెప్పి మరి ఉరేసుకుని చనిపోయాడు. నేను జనవరి నుంచి ఇప్పుడు దాకా చూసేది యవనస్తుల ప్రాణాలు కోల్పోతున్నాయి ఎక్కువగా యాక్సిడెంట్లో, అలాగే ప్రేమ విషయంలో మరి ఎక్కువగా చనిపోతున్నారు.
మరి అలాంటి వారి కోసం మేము పోరాడుతున్నాము. దేవుడు నన్ను పాడైపోయిన స్థితిలోంచి నేను ఒకటే ప్రార్థన చేసుకోవాలని అలా ప్రార్థన, అయ్యా నన్ను ఎన్నుకో, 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 నన్ను అనేక మందికి సువార్త ప్రకటించేలాగా నన్ను ఎన్నుకో అని రేతులు పగలు ప్రార్థన చేస్తామని దేవుడు ఒకరు వచ్చిన నువ్వు సువార్త చేయి గ్రూప్ యాడ్ చేసి అనేక ప్రాంతాలు వెళ్ళి దేవుడు సువార్త ప్రకటించు, నీకులాగా చాలా మంది యవనస్తులు కోల్పోతున్నారు అని చెప్పారు. ప్రభువా, నువ్వు చెప్పిన ప్రకారమే నేను జీవిస్తానని ఇప్పటికి ఇప్పటికి నేను అనేక ప్రాంతాలు వెళ్ళి దేవుడి సువార్తని మేము ప్రకటిస్తున్నాము. అనేక మంది ఇంచుమించు డెబ్బై ఏడు మంది మరి రక్షణ పొంది దేవుడి సువార్తలో వాడబడుతున్నారు. మీ పిల్లలు ఎలా ఉన్నారు? ఒక్కసారి తల్లిదండ్రులకి నేను చెప్తున్నాను, మీ పిల్లలు ఎలా ఉన్నారు? నువ్వు స్కూల్కి వెళ్దా వెళ్తుందే నువ్వు అనుకుంటున్నావు, కానీ స్కూల్కి వెళ్ళే దారిలో ఏం చేస్తుందో అది నీకు తెలియదు. చిన్న కుర్రోడు ఫోన్ ఫోన్ లేకపోతే భోజనం చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఫోన్ లోకం అయిపోయింది. కానీ నువ్వు ఫోన్లు ఇవ్వకంట నువ్వు పరిశుద్ధ బైబిల్తో చదివించి దేవుడి భక్తులో నడుపు. మీ కుమారులు మంచి స్థాయిలోకి వస్తాడు. నువ్వు మొబైల్ ఇస్తూ నువ్వు పాడు చేస్తున్నావేమో. నాకు తెలిసిన విషయము ముగిస్తాను. నాకు తెలిసిన విషయము, ఒక యవనస్తుడు యవనస్తురాలు ఇంట్లో వాళ్ళు తిడుతున్నారని వాళ్ళు ఏం చేస్తారంటే సైలెంట్గా ఫోన్ తీసుకెళ్ళి వాష్రూమ్లో ఫోన్ మాట్లాడుతున్నారంట. చూడండి ఎంత చిత్రము. అలాగైపోయింది. యవనస్తులు భయంకరంగా తిరుగుతున్నారు. దేవుడు నేను ప్రార్థన చేస్తుంటే ఇక్కడ చాలా మంది యవనస్తులు ఉన్నారు, కానీ లోకానికి బానిస అయిపోయారు, చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే కోరుతున్నాను, యవనస్తురా యవనస్తురాలా, ఇప్పటి నుంచి నువ్వు ఏదో తప్పులు చేస్తావు, ఇప్పటితో నువ్వు అవన్నీ వదిలేసి నువ్వు దేవుణ్ణి ప్రార్థన చేసుకో. దేవుడు ప్రార్థన చేసుకుని నువ్వు నాకులాగా ఎదగాలి, ఎదగాలి, దేవుడి పరిచయంలో ఎదగాలి. మరి నేను అలాగా ప్రార్థన చేస్తుండగా దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. పాడైపోయిన స్థితిలోంచి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. ఇప్పుడు అనేక ప్రాంతాలు వెళ్ళి దేవుడు సువార్త చేస్తున్నాను. నేను ఇంకా ఇంకా ఈ సంవత్సరము చెప్పాలంటే ఆత్మీయ తల్లి ప్రార్థన వల్ల ఇంచుమించు నేను చాలా మీటింగ్లకి వెళ్ళి వాడబడ్డాను. ఇప్పుడు కూడా నాకు ఖాళీ లేదు. రేపు దినాన్ని కూడా పని మీటింగ్ ఉంది. ఇరవై తారీఖున వైజాగ్, అలాగే అన్నాల దగ్గరికి కూడా మీటింగ్స్ ఉన్నాయి. ఖాళీ లేదు. అలాగే మీ పిల్లలు కూడా వాడబడాలని నువ్వేం చేయాలి?
ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి మీ పిల్లలు దేవుడి భక్తిలో నడుతున్నారా లేదా, లోకానికి బానిస అయిపోతున్నారామో ఒక్కసారి మీ పిల్లల కోసం ప్రార్థన చేసి దేవుడి మందిరంలోకి పంపించండి. దేవుడి బాటలో నడిపిస్తారని నేను తెలియచేస్తున్నాను. ఏంటంటే నన్ను ఎంతమంది అవమానించారు, నన్ను నా దగ్గరికి వచ్చి క్షమాపణ ఒప్పుకున్నారు. ఓ పాస్టర్ గారు వెళ్ళిపోతున్నాడు, పాస్టర్ గారు వెళ్ళిపోతున్నారు అని చాలా మంది నన్ను అవమానించారు. ఇప్పటికి కూడా నన్ను అలాగంటారు. కానీ నాకు దేవుడు ఏమిచ్చాడంటే తగ్గించుకునే మనసు నాలో ఇచ్చాడు. నేను ఎప్పుడు తగ్గించబడుతున్నాను అప్పుడు హెచ్చించబడుతున్నాను. నేను అనేక ప్రాంతాలు వెళ్ళి దేవుడి సువార్తను ప్రకటిస్తున్నాను, లేని వారికి సహాయం చేస్తున్నాము. కానీ నేను గొప్పలు చెప్తలేదు, నేను లేని వారికి సపోర్ట్ చేద్దామని నా ఆశ. నా ఆశ అంటే అదే, నాకేమో వద్దు, నాకు అదే ఆశ. నా కోసము ప్రార్థన చేయాలని నేను మనస్ఫూర్తిగా వచ్చినాము. దేవుడి చిత్తము ఉంటే కనుక నేను నా ఫుల్ సాక్ష్యం చెప్తాను. ఏంటంటే మీరు చాలా సేపు నుంచి వర్షంలో కూర్చున్నారు, మరి నేను మరి చాలా సేపు వర్షంలో కూర్చున్నారు. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును కాక. వచ్చే నెలలో మరలా నేను మీటింగ్ పెట్టిస్తాను, నేను డేట్ అనౌన్స్మెంట్ చేస్తాము. మరి ప్రతి నెల ప్రతి నెల పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖులో స్థానిక సంఘంలో మేము వచ్చి మా టీం ద్వారా వచ్చి పద్దెనిమిదో తారీఖున ఆన్లైన్ ప్రేయర్ పెడుతున్నాము. అలాగే పంతొమ్మిదో తారీఖున ఉపవాస ప్రార్థన, అలాగే పంతొమ్మిదో తారీఖు నైట్ ప్రభు బలారాధన ఇస్తున్నాము. రండి, మాతో పాటు సహవాసం చేయండి. నశించిపోతున్న వారి కోసము మనం బలంగా పోరాడదాము, బలంగా పోరాదా పోరాడదాము. మీకు ఆసక్తి ఉందా? ఎంతమందికి ఆసక్తి ఉంది? దేవుడి పని చెయ్యాలి, నశించిపోతున్న వారి కోసం మనం వెళ్దాము. ఈసారి నుంచి ఇప్పటిదాకా ఏదో జరిగిపోయింది, ఇప్పటి నుంచి నేను దేవుడి సన్నిధిలో నడుస్తాను. ఆ సంఘం ఈ సంఘం అనవద్దు, మీ సంఘంలోనే వాడబడండి. మేము అనేక ప్రాంతాలు వెళ్తున్నాము, వాళ్ళ స్థానిక సంఘంలో పాస్టర్ గారికి మేము అప్పచెప్తున్నాము. కానీ వాళ్ళు మా దగ్గరకు వచ్చాలని మేము ఎప్పుడూ అనటం లేదు. నేను ఏ స్థాయిలో ఉన్నానో మీరు కూడా అదే స్థాయిలో ఉండాలి. నేను గొప్పలు చెప్పుకోవడం లేదు, మీరు కూడా అదే స్థాయిలో ఉండాలి. ఏంటంటే మీరు ఆ స్థాయిలో ఉంటే నాకు ఎంతో సంతోషము. దేవుడు నన్ను లెక్క అడుగుతాడు, అప్పుడు నేను చెప్పాలి. మరి తొందరలో నేను నా సాక్ష్యం ఫుల్గా చెప్తాను. వాతావరణం బాగోలేదు. ఇక్కడ ఉన్న యవనస్తులకు ఒకటే చెప్తున్నాను, యవనస్తుడ యవనస్తురాలా, ఇప్పటి ఇప్పటిదాకా నువ్వేదో చేసావేమో, ఇప్పటిదాకా నువ్వు పాపంలో ఉండిపోయావేమో, ఏంటి నా జీవితం అని నువ్వు అనుకుంటున్నావేమో, ఇప్పటి నుంచి ఈ రాత్రి నుంచే ప్రార్థన చేసుకునే దేవుడు భక్తులు ఉన్నాడు. నీ జీవితాన్ని మార్చేస్తున్న దేవుడు. దేవుడు మనలను, మన కుటుంబమును, అలాగే ఈ గ్రామముని దీవించును కాక. ఆమేన్.